ఎందుకు వేసినావు కింద? అన్ని కింద ఎందుకు వేసినావు ఉల్లిపాయలన్నీ? పొట్టు తీస్తున్నావా? తియ్యి మళ్ళా తియ్యి, తీ పొట్టుది, పొట్టు తీ మళ్ళా. అన్నీ ఏరుకొచ్చి ఏరుకొచ్చి బుట్టిలై. నిన్నెవరు తీయమన్నారు ఇవన్నీ? నిన్నెవరు తీయమన్నారు ఇవన్నీ?
పప్పులు.
పాపలు తీయమన్నారా? పాపలా? అమ్మా, అయితే నాకు పని పెట్టినావు బాగానే. ఏంది మళ్ళీ ఎందుకు వేస్తున్నావు? వేసినవన్నీ ఎయ్యి, బుట్టిలో తీసుకొచ్చేయి, కింద వెయ్యకు. వేసేయి నాన్న, దాంట్లో వేసేయి. మళ్ళీ ఉల్లిగడ్డలు అన్నీ మనకు అయిపోతే వెయ్యి నాన్న, డాడీ కొడతాడు వెయ్యి. వస్తానంటే డాడీ కొడతాడే. అన్నీ నింపు, బుట్టికి నింపు, అన్నీ ఆడ పెడదాం. డాడీ కొడతాడు మళ్ళా. కింద ఎందుకు వేసినావు? కింద ఎందుకు వేసినావు? ఏం చేద్దామని వేసినావు? కింద ఏం చేద్దామని వేసినావు నువ్వు? వంట చేసుకుందామనా? వంట గిట్ల చేసుకుంటారా అన్ని కిందేసి? ఆడుకుంటావా? గట్ల ఆడుకుంటారు ఎవరైనా? ఉల్లిగడ్డ అన్ని కిందేసి ఆడుకుంటారా? ఎవరు చెప్పిండ్రు నీకు ఇట్లా ఆడుకోమని? గిట్ల నేను ఆరా చేసేదాన్ని గలీజ్ పండ్లు. ఏంది? ఛీ, నువ్వు బ్యాడ్ బాయ్ అబ్బా, నేనేమో అనుకున్నా కానీ. ఎయ్యి ఉల్లిగడ్డలు ఎయ్యి బుట్టిలో మొత్తము ఎయ్యి.